Hi friends, welcome to Village facts. బయట ఉండే పొల్యూషన్ వల్ల మన ఊపిరితిత్తులు చెడిపోతున్నాయనే విషయం అందరికీ తెలిసిందే. కేవలం గాలి పొల్యూషన్ వల్లే కాకుండా అధికంగా పొగ త్రాగడం, మద్యం సేవించడం, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల కూడా ఊపిరితిత్తులు పాడైపోతూ ఉంటాయి. ఫలితంగా అది క్యాన్సర్కు దారితీసే అవకాశం కూడా ఉంది. బయట ఎంత పొల్యూషన్ ఉన్నా, పొగ తాగుతున్నా మీ ఊపిరితిత్తులు ఎప్పుడూ హెల్తీగా, ఎటువంటి అనారోగ్య స్థితి లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న చిట్కాలని పాటించండి. రోజు ఉదయం పరగడుపున ఒక గ్లాసుడు గోరువెచ్చని నీటిలో 2 స్పూన్ల నిమ్మరసం కలుపుకొని పరిగడుపున తాగుతున్నట్లయితే ఊపిరితిత్తులు శుభ్రపడతాయి. అంతేకాకుండా శరీరంలో ఉన్న కొవ్వును కూడా కరిగిస్తుంది ఈ నిమ్మరసం. మరియు మన శరీరానికి తగినంత విటమిన్ సి ఈ నిమ్మరసంలో లభిస్తుంది. లేదా రోజు ఉదయం పరిగడుపున ఒక గ్లాసుడు క్యారెట్ జ్యూస్ తాగినట్లయితే ఊపిరితిత్తులు శుభ్రపడతాయి. అంతేకాకుండా ఇందులో ఉండే విటమిన్ ఏ మీ కంటికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ క్యారెట్లో ఉండే కొన్ని ఆమ్లాలు మీ శరీరం తెల్ల రంగులోకి మారడానికి సహకరిస్తుంది. రోజుకు 2 నుండి 3 కప్పులు గ్రీన్ టీ తాగుతున్నట్లయితే ఊపిరితిత్తులో ఉండే వ్యర్థ పదార్థాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అంతేకాకుండా ఈ గ్రీన్ టీ మీ బాడీలో ఉండే కొవ్వు పదార్థాలను కరిగింపజేస్తుంది. అల్లం. ఈ అల్లంతో ఊపిరితిత్తులని శుభ్రపరచుకోవచ్చు. ఉదయాన్నే పరిగడుపున అల్లం రసం సేవిస్తే ఊపిరితిత్తులో ఉండే విష పదార్థాలు బయటకు వెళ్ళిపోతాయి. ఊపిరితిత్తులు ఎంతగానో శుభ్రపడతాయి. తులసితో కూడా ఊపిరితిత్తులని శుభ్రపరచుకోవచ్చు. రోజు ఉదయం పరగడుపున 3 నుండి 4 తులసాకుల్ని బాగా నమిలి మింగినట్లయితే ఊపిరితిత్తులు శుభ్రపడతాయి. అంతేకాకుండా నోటి దుర్వాసన కూడా తగ్గుతుంది. పుదీనా. ఈ పుదీనా ఆకులతోని కూడా మీ ఊపిరితిత్తుల్ని శుభ్రపరచుకోవచ్చు. రోజు పరిగడుపున 4 లేదా 5 పుదీనా ఆకులు తీసుకొని అందులో ఒకటి ఇలాచీని వేసుకుని బాగా నమిలి మింగినట్లయితే ఊపిరితిత్తులు శుభ్రపడతాయి. అంతేకాకుండా నోటి సంబంధమైన అన్ని వ్యాధులు తొలగిపోతాయి. జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. మలబద్ధక సమస్యలు తగ్గిపోతాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఊపిరితిత్తుల్ని ఏ విధంగా శుభ్రపరచుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.